పాతపట్నం మండలం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వెళ్ళి వాళ్ళకి అడిగాం, కిసాన్ క్రెడిట్ కార్డు అప్లికేషన్ ఇవ్వండి అని. వాళ్ళు ఏం చెప్పారంటే, ఎవరైతే క్రాప్ లోన్ తీసుకొని ఉంటారో వాళ్ళకే ఇస్తామండి అని చెప్పారు. ఓకే అనేసి ఎక్కడైతే మేము క్రాప్ లోన్ వాడామో అక్కడికి వెళ్ళి అడిగితే, అది ఏపీజీవీబీ బ్యాంకు పాతపట్నంలో ఉంది. వాళ్ళని అడిగితే అలాంటి లేదండి, క్రాప్ లోనే ఇస్తాము, అది కూడా ఎకరాకి నలభై వేలు ఇస్తాము అనేసి వాళ్ళు చెప్తున్నారు. మరి ఎందుకు అతను అలాగా చెప్తున్నారు అనేది రైతులకి అర్థం కాదు. ఇది అసలు అది కరెక్టా కాదా అనేది. మరి అక్కడ ఆ బ్యాంకు వాళ్ళు అలాగన్నప్పుడు మరి ఇక్కడ ఈ బ్యాంకు అంటే బ్యాంకు వాళ్ళు వాళ్ళకి బంగారం మీద ఇస్తారు, ఇంక వేరే లోన్లు వడ్డీలు కలిసే లోన్లు అలాగే బుక్ చేస్తారు. కానీ రైతులకి ఈ ఇలాంటివి ఉపయోగపడే పనులు మాత్రము ఈ ఉన్నే చెప్పరు, చేయరు, బయటకు రానివ్వరు. రైతులకు మాత్రం ఇలాంటి విషయాలు ఎవరికి తెలియదు. తెలిసిన వాళ్ళు అడిగితే ఇలా చెప్తారనమాట.